Sir మీ పేరేంటండి?
Devanur T Nagendra, Nandyal constituency, మాది నందికొట్కూరు నియోజకవర్గం.
Okay sir. Okay sir, present కూటమి ప్రభుత్వం వచ్చింది కదండి, ఈ ఐదు నెలల పరిపాలన ఎలా అనిపిస్తుంది?
అవును,
గత ఐదు సంవత్సరాల పరిపాలన ఎలా అనిపించింది?
ఈ కూటమి ప్రభుత్వంలో గత ఆరు నెలల పరిపాలన బ్రహ్మాండంగా ఉంది. ఇంతకుముందు పరిపాలన సరిగా లేదు, చాలా అన్ని వర్గాలను సరిగా చేయలేదు జగన్మోహన్ రెడ్డి. ఒక ఒక ఇసుక విషయంలోన లేబర్ను, అదే విషయం కాకుండా అన్ని రంగాలను కుదేలు చేశాడు. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అన్ని సంక్షేమ కార్యక్రమాలను ఒక్కొక్కటిగా విడతల వారీగా ఇస్తున్నాడు. మొదటగా పెన్షన్లు పెంపు, తర్వాత అన్ని కార్యక్రమాలను పెడుతున్నాడు. మేము ముఖ్యంగా రావడం ఉద్దేశం ఏమంటే మా అర్చకుల అర్చకులకు
పదహైదు వేల ఆరు వందలు.
చెప్పను, నువ్వు చెప్పుకో. పదహైదు అర్చకులకు పదహైదు వేల చెప్పను,
గత గత ప్రభుత్వంలో ఇంత ముందు నుంచి కూడా అర్చకులకు మేము గ్రేడ్ వన్ అర్చకులం. మేము గ్రేడ్ వన్ అర్చకులమైనటువంటి మాకు పదహైదు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు
ఓకే సార్.
గత ప్రభుత్వం ఇచ్చింది.
ఇచ్చేవాళ్ళు ప్రభుత్వం, గత ప్రభుత్వం ఇచ్చే నెల
నెల నెల సంవత్సరం
నెల నెల ఇచ్చింది, నెల నెల
నెల నెల నెల పదహైదు వేల ఆరు వందల ఇరవై ఐదు ఇచ్చే.
సరిగా ఇవ్వకుండా సతాయించినారు.
అది కూడా పండగలకు పబ్బాలకు ఎప్పుడు వచ్చేటివి కాదు. ఏమి
ఎప్పటి నుంచి వచ్చేది సార్ మీకు ఇలాగ పదిహేను వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలు?
మాకు నాలుగు సంవత్సరాల నుంచి రెండు వేల ప అంతకుముందు కూడా
పద్దెనిమిది నుంచి, రెండు వేల పద్దెనిమిది నుంచి
ఇప్పుడు కొద్దిగా పెంచాలని సార్ వీళ్ళకి డిమాండ్.
ఐదు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు ఉన్నదాన్ని పదివేలు చేసినట్టు ఘనత చంద్రబాబు నాయుడు.
ఓకే.
ఆ పదివేలను మళ్ళీ పదహైదు వేలు చేసినారు, పదహైదు వేల ఆరు వందల ఇరవై ఐదు గత ప్రభుత్వము.
పదహైదు
ఇప్పుడు కూడా మేము గ్రేడ్ వన్ అర్చకులం కాబట్టి మాకు భూములు కోల్పోయినాం, అన్నీ పోయినాం అన్నీ.
భూములు కోల్పోయినారు,
కాబట్టి ఆ పదహైదు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలను పెంచుతూ పిఆర్సీ చేయాలనే ఉద్దేశంతో మేము ఈరోజు
పిఆర్సీ
గత ఐదు సంవత్సరాలు ఈ టైప్ ఆఫ్ మీటింగ్స్ పెట్టి స్పందనలో మీట్ అయ్యారా సార్ ఈ టాపిక్ మీద?
లేదు, అంత లేదు కదా, అది లేదు కాబట్టి అంత బాధపడినాం.
అవకాశం అప్పుడెప్పుడు అవకాశం ఇవ్వలేదు.
ఈరోజు ఉంది కాబట్టి వచ్చినాం.
మరి ఆ డబ్బులు పడ్డాయా?
ఈరోజు మనకు
ప్రతి నెల పడ్డాయా? ఈ డబ్బులేనా?
ఇది నెల మూడు నెలలకు ఒకసారి, నాలుగు నెలలకు ఒకసారి పడుతుంది.
ఒకసారి మూడు నెలలు నాలుగు ఒకసారి బడ్జెట్ లేదు అని
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ప్రతి నెల పడేదా?
అప్పుడు పండగలకు కూడా వచ్చేటివి, ఇప్పుడు పండగలకు కూడా రావడం లే.
పండగలకి
దసరా కానుక, సంక్రాంతి కానుక అలాంటివి వచ్చాయి.
ఇప్పుడు ఈ ఆరు ఈ ఆరు నెలల నుంచి కూడా అట్నే లేట్ ప్రాసెస్ జరుగుతూ ఉంది.
ఇప్పుడు సరిగా రావడం లేదు,
ఇంకా అప్పుడు అట్నే ఉన్నారు కదా అధికారులు, పాత స్కీమే కంటిన్యూ చేస్తాను, లేటుగా
అది పాత స్కీమే జరుగుతుంది కంటిన్యూస్లీ.
జరుగుతుంది
మళ్ళీ పాత రోజులు వచ్చేటట్టుగా చూ
నిదానంగా జరుగుతుంది.
మనకు.
చూడాలని చెప్పి ఇక్కడ మాట్లాడడానికి వచ్చారా?
అవును అంతే.
అది అది ఒకటి. ఈ అర్చకులకు హెల్త్ కార్డులు మంజూరు చేయాలని, తర్వాత అర్చకులకు పక్కా స్థలాలు ఇచ్చి ఇండ్లు ఇండ్లు గృహ నిర్మాణాలు అవకాశం కల్పించాలని, స్థలం ఇచ్చి పక్కా గృహాలు నిర్మించాలని మన ముఖ్యమంత్రికి తెలియజేయడానికి మేము వచ్చాము.
ఇల్లు గృహ నిర్మాణం చేయించాలి. అర్చకుడు
ఇదంతా ఒకసారి అర్చకులు
సరే, ప్రజెంట్ అయితే మీకు నమ్మకం ఉందా సార్ మీలాంటి అందరికీ సాయం
మాకు మంచి నమ్మకం ఉంది.
నమ్మకం ఉంది కాబట్టి మేము
నమ్మకం ఉంది కాబట్టి అంత దూరం నుంచి
తెలుగు ఈ
కర్నూలు జిల్లా నుంచి ఇంత
వచ్చాము, కర్నూలు జిల్లా
కూటమి
దూరం నుంచి ఇక్కడికి వచ్చాము
నుంచి వచ్చాము మేము.
ప్రభుత్వంలో మా సమస్యలను తీరుస్తారని మేము అనుకుంటున్నాం.
ఒక మాటలో ఏం చెప్తారు సార్ ఈ ప్రభుత్వం గురించి? ఏది ప్రభుత్వం మంచి ప్రభుత్వం అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా
పోయిన ప్రభుత్వం కన్నా ఇది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అని మేము అనుకుంటున్నాం.
అనుకుంటున్నాం. మేము కూడా మంచి ప్రభుత్వం, పాత పద్ధతులు కావాలని ఉద్దేశంతో మళ్ళీ ఈయన కాడికి ఇప్పుడు రావడం జరిగింది. మేము
ప్రతి సంక్రాంతికి కానీ దసరా కానుకగా ఇచ్చేది ఇది అటువంటిది గత ప్రభుత్వం ఏం చేయలేదు.
అవెల్లా ఇస్తూ కొనసాగిస్తున్నారు.
అలా టూ మూడు రెండు మూడు నెలలకు ఒకసారి ఇచ్చేది జీతాలు కూడా.
ఇప్పుడు అర్చకులకు ప్రధాన డిమాండ్లను
ఇప్పుడు ఈయన వచ్చినాక కూడా రెగ్యులర్ జరుగుతుంది. అర్చకుడు మరణానంతరం అర్చకుడు.
మళ్ళీ సార్, ప్రజెంట్ కూటమి ప్రభుత్వం వచ్చింది కదండి, పరిపాలన ఎలా అనిపిస్తుంది? ప్రజలకు ఎంత దగ్గరలో ఉన్నారనిపిస్తుంది? గత ఐదు సంవత్సరాలు చూశారు కదా, ప్రజలకి అంటే ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఆదుకునే వ్యక్తిగా ఏమైనా కనబడ్డారా? ఇప్పుడు కనబడుతున్నారు?
దాదాపుగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చి ఏడు ఏడు నెలలుగా వస్తూ ఉంది. దాదాపుగా తొంభై పర్సెంట్ పేద ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాస్వామ్యాన్ని విజయవంతంగా సాగిస్తుందని చెప్పి నా అభిప్రాయం. అయితే మేము ఈరోజు ఈ సమావేశానికి రాని కారణం ఏంటంటే, రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలి, రజకుల రక్షణ చట్టం కల్పించాలి. తెలుగుదేశం పార్టీకి తొంభై పర్సెంట్ ఈ రజక సామాజిక అండగా ఉందని అందరికీ తెలుసు. ఈ మా ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు కూడా తెలుసు ఈ విషయం. అయితే మాకు ఎన్నికల సమయంలో ఏదైతే హామీ ఇచ్చారో ఎస్సీ జాబితా చేరుస్తాం, ఎస్సీ జాబితా చేర్చేంత వరకు రజకులు అండగా ఉంటామని చెప్పారు. ఆ హామీ నెరవేర్చాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కమింగ్ టు ఇప్పుడు చూస్తున్నట్లయితే గత ఐదు సంవత్సరాల స్పందనాన్ని పెట్టారు కదండి, అప్పుడు నిజంగా రెక్టిఫై చేశారు, సహాయం చేశారు అని అంటున్నారు కదా. గత ఐదు సంవత్సరాలు మీలాంటి వాళ్ళని పట్టించుకోలేదా? అంటే మీలాంటి ఏమైనా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినా కూడా మీకు స్వేచ్ఛగా మాట్లాడే సౌకర్యం పెట్టలేదా?
ఎక్కడ జరగలేదు ఇది. ఐదేండ్ల వైఎస్ఆర్సీ పరిపాలనలో రజక సామాజిక వర్గాన్ని ఎవరు కూడా, ఏ ఎమ్మెల్యే కూడా, ఎమ్మెల్యే కాదు చివరికి ఒక వార్డు కౌన్సిలర్ కూడా దగ్గరికి రాని వచ్చే పరిస్థితి లేదు.
అదేంటి ప్రతి లీడర్ ప్రజల్లో తిరిగాము, ప్రతి అంటే పర్ఫెక్ట్గా పనిచేసాము, ఎలాంటి కరప్షన్ లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఏ డిపార్ట్మెంట్కి ఏ ఇష్యూ లేకుండా చేసామని ఆపోజిట్ పార్టీ వాళ్ళు అంటున్నారు కదా. సో మీరు చెప్తున్నట్టుగానే మీరు నిజం చెప్తున్నారు, అబద్ధం చెప్తున్నారు?
ఇదైతే నూటికి నూరు పర్సెంట్ నిజమండి. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్ర ప్రజలు గుణపాఠం చెప్పారని ఆయన కూడా తెలిసేది విషయం. ఎక్కడ కూడా బడుగు బలహీన వర్గాలకు ఎక్కడ వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో న్యాయం అయితే జరగలేదని నేను చెప్తున్నాను.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదండి, ఆయన పనితీరు ఎలా అనిపిస్తుంది? ప్రజలకి మంచి చేస్తారని నమ్మకం ఉందా? పంచాయతీల వైదిగా ప్రజలకి డెవలప్మెంట్ జరిగిద్దని నమ్మకం ఉందా? గత డిప్యూటీ సీఎంకి ఈ డిప్యూటీ సీఎంకి తేడాలంటే ఏం చెప్తారు?
గత డిప్యూటీ సీఎంకు ప్రజెంట్ ఉండే డిప్యూటీ సీఎంకు నూటికి నూరు శాతం తేడా ఉంది. ఎందుకనంటే ప్రస్తుతం ఉన్న డిప్యూటీ సీఎం ప్రజలకు దగ్గరలో ఉన్నారు. ఏదైతే ఎక్కడైతే ప్రజల సమస్యలు ఉన్నాయో అక్కడ అందుబాటులో ఉండి ప్రజలకు న్యాయం చేస్తున్నారని అందరికీ తెలిసిపోయింది.
ఓకే, thanks అండి.